కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు చేపట్టిన Viksit Bharat Sankalp Yatra దేశవ్యాప్తంగా ముమ్మరంగా జరుగుతోంది. లఘు చిత్రాలు ప్రదర్శిస్తూ ఆయా పథకాలపై అధికారులు ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. Adilabad జిల్లా భీంసరిలో నిర్వహించిన కార్యక్రమంలో గ్రామస్తులు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివిధ పథకాల అమలు తీరును అధికారులు గ్రామస్తులకు వివరించారు. ఉజ్వల్ యోజనతో పాటు బీమా పథకాల గురించి అధికారులు ప్రత్యేకంగా వివరించారు.
और 2047 का जो तिरंगा झंडा फहरेगा।
దీని అంతిమ లక్ష్యం అభివృద్ధి చెందిన భారతదేశాన్ని నిర్మించడమే.
నా పేరు అంజలి, భీంసరి MLSP. మేము ఆయుష్మాన్ భారత్ కి సంబంధించిన ఆభా కార్డులు అందరికీ జనరేట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించింది హెల్త్ డిపార్ట్మెంట్ చేసుకుంటా. ఎవరైతే హెల్త్ కార్డ్ ఆధార్ కార్డ్ లాగానే చేసుకోవాలి, ప్రతి ఒక్కరికి ఉండాలి. ఆ కార్డు వల్ల 5 లక్షల ఇన్సూరెన్స్ గవర్నమెంట్ లో ఏదైనా జరిగినప్పుడు, హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఇలా అందరికీ ఫ్రీగా ఆభా కార్డులు జనరేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళని తీసుకోమని చెప్పాము, అందరికి చేశాము. NCD screening, diabetic screening, ఇంకా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేసి మెడిసిన్ అందరికి ఇవ్వడం జరిగింది. Viksit Bharat Sankalp యాత్రలో భాగంగా మెడికల్ క్యాంపులు కండక్ట్ చేశాం. NCD screening చేయడం జరిగింది. అందరికీ మెడిసిన్ ఇవ్వడం జరిగింది.
Viksit Bharat Sankalp Yatra ప్రకారంగా మేము ఉజ్వల పథకం గురించి ప్రతి ఒక్క విలేజ్ అవగాహన చేస్తున్నామండి. ఉజ్వల పథకం కింద ఏవైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి గ్యాస్ కనెక్షన్లు కూడా ఉచితంగా ఇస్తున్నాం మేము. ఇక్కడ ప్రతి ఒక్క విలేజ్ లో ఎక్కడైతే Viksit Bharat Sankalp Yatra జరుగుతుందో ప్రతి ఒక్క విలేజ్ ని కవర్ చేసుకుంటే ప్రతి ఒక్క విలేజ్ వాళ్ళకి మేము ఇన్ఫార్మ్ చేస్తున్నాము, ఉజ్వల పథకం కింద అందరికీ ఫ్రీ గ్యాస్ కనెక్షన్లు వస్తున్నాయని చెప్పి. దానికి కావాల్సిన documents ration card, Aadhaar card, bank account xerox. And main important ఏంటంటే రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరికి గ్యాస్ కనెక్షన్ ఉండకూడదు అండి. ఒక్కరికి గ్యాస్ కనెక్షన్ ఉన్నా కూడా మళ్ళీ స్కీమ్ వర్తించదు. అందరి ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని విత్ ఇన్ 1 వీక్ లో వాళ్ళ గ్యాస్ కనెక్షన్ రిలీజ్ చేస్తున్నాము. రిలీజ్ చేసి నో కాస్ట్, ఒక్క రూపాయి కూడా వాళ్ళు పే చేయాల్సిన అవసరం లేదు గ్యాస్ ఏజెన్సీకి. వాళ్ళకి ఫ్రీగా ఉజ్వల కింద ఫ్రీ గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నామండి. ప్రతి ఒక్క విలేజ్ లో దీని గురించి మేము అవగాహన సదస్సు ఏర్పాటు చేసేసి ప్రతి ఒక్క కస్టమర్ ని ఎంకరేజ్ చేస్తున్నాము ఉజ్వల కింద ఫ్రీ గ్యాస్ కనెక్షన్ తీసుకోవడానికి. అండ్ ప్రతి ఒక్క కస్టమర్ దీన్ని అవైల్ చేసుకుంటున్నారు. మా యొక్క సంకల్పం ఏంది అని చెప్పేసి ప్రతి ఒక్క విలేజ్ లో ఎల్పిజి గ్యాస్ తో ప్రతి ఒక్కరు వాడాలి అని చెప్పేసి అనేసి, కట్టెల పొయ్యి ఎవరు వాడకూడదు అని చెప్పేసి అనేసి ఈ మోదీ గారి యొక్క ఈ ఉజ్వల పథకాన్ని మేము ప్రతి ఒక్క విలేజ్ కి మేము తీసుకెళ్తున్నామండి.
ఒక 5 ఎకరాల భూమి ఉంటుంది మాకు. మాకు ఈ కిసాన్ సంబంధించి మోడీ పైసలు సంవత్సరానికి 3 సార్లు వస్తాయి. దాంతో మేము కొన్ని విత్తనాలు కొనుగొని మేము వాడుకుంటాం. మా పంటకు మేము ఉపయోగించుకున్నాం. దానివల్ల మాకు కొంచెం దళాలతోటి మాకు కొంచెం వడ్డీ వ్యాపారాలు తగ్గుతున్నాయి.